హాయ్ ఫ్రెండ్స్, నిన్న మండే కదా మార్కెట్కి వెళ్ళేసి వచ్చినాం కదా. నిన్న మార్కెట్లో నాకు ఏం కనిపించింది తెలుసా? స్ట్రాబెర్రీస్ కనిపించాయి. ఏంటి తల్లి ఇవి? స్ట్రాబెర్రీస్ చూడండి, మా ఫేవరెట్ స్ట్రాబెర్రీస్. అంటే నేను మ్యారేజ్ మా మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అయింది. ఇంతవరకు నేను ఎప్పుడు మార్కెట్కి పోయినా బాగా పోయినా నాకు ఎప్పుడు కనిపించలే. ఎందుకో ఈసారి కనిపించినాయి నాకు మా ఆ మార్కెట్లో. బయట ఉంటే ఏమో తెలియదు కానీ నాకు ఆ మార్కెట్లో ఈసారి కనిపించినాయి. ఇంకా చూడండి, ఇంకా టూ బాక్సెస్ తెచ్చేసుకున్నా. ఎంత బాక్స్ సెవెంటీ రూపీస్ అంట, వన్ బాక్స్ సెవెంటీ అట, టూ బాక్స్ హండ్రెడ్ రూపీస్ అట. టూ బాక్సెస్ తెచ్చుకున్నా. తెచ్చుకొని మంచిగా వాష్ చేసుకొని ఇంకా బుట్టకేసుకున్నా. ఇంకా చూడాలి, ఏ చూస్తా. ఇవి మా పిల్లలు, మా సాన్వి త్రీ మంత్స్ ఉన్నప్పుడు మా సాన్వి తిన్నది,
మమ్మీ చిన్నప్పుడు తిన్నా.
ఇంకా చిన్నప్పుడు తిన్నదట. ఇంకా మళ్ళీ నాకు ఇప్పుడు దొరికినాయి. మా ఇంటి హైదరాబాద్ పోయినప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపిలే వీటిపైన. నిన్న మార్కెట్ పోయినప్పుడు కనిపించినాయి. మరి ఒకటి తిన్నా, తీయగా ఉంది, మంచిగా ఉన్నాయి, బాగున్నాయి. ఇది జ్యూస్ అయినా లేకపోతే ఏమైనా షేక్ అయినా మిల్క్ షేక్ అయినా ఏమైనా చేస్తా. మా సాన్వి తింటే ఓకే, లేదంటే మిల్క్ షేక్ చేద్దామని చూస్తున్నా.
చెయ్యొద్దు అట్ట కోసి తింటా.
అట్లనే కట్ చేసి తింటుందట, అట్లనే కోసి తింటుందట, కట్ చేసి కాదట. ఇంకో మా ఇంకా ఆరెంజెస్ అవి ఇవి తెచ్చుకున్నారు. ఇంకా మార్కెట్కి వెళ్తే ఇంకా తెలుసు కదా ఏం చేస్తామో. ఇంకో మా సాన్వి షాక్ తెచ్చుకుంది. దేనికి షాక్ అంటే స్ట్రాబెర్రీస్ ఇట్లా కట్ చేసుకుంటారా లేకపోతే ఇట్లా షాక్తో నైఫ్తో కట్ చేసుకుంటారా? ఇంకో అట్లా కట్ చేసుకుంటుందట మా సాన్వి. చూద్దాం. ఇది మీకు ఎవరికైనా ఇది ఏమైనా రెసిపీ తెలిస్తే చెప్పండి స్ట్రాబెర్రీస్తో, నేను చేస్తా, ట్రై చేస్తా. ఇంకా చూద్దాం. ఈసారి మా పిల్లలు తింటే నెక్స్ట్ టైం కూడా ఉంటే తెచ్చుకుంటా నేను. నా వీడియోస్ నచ్చితే like, share and subscribe.
Seven, subscribe. Bye.